మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరికీ ఉగాది రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు. ఇకపోతే ముఖ్యాంశాలకు వచ్చేసరికి ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్రంలోని రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ సన్నబియ్యం పంపిణీకి సంబంధించి హుజూర్ నగర్లో పథకాన్ని లాంచ్ చేయడం జరిగింది. ఆ రెండో అంశానికి వచ్చేసరికి తూర్పు డివిజన్ ప్రాంతానికి సంబంధించిన కాటారం మంత్రి కాన్స్టిట్యున్సీ కాటారంలో కమాండ్ కంట్రోల్ సెంటర్ ను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గవర్నర్ తో భేటీ అయిన సీఎం రేవంత్ రెడ్డి గంటన్నర పాటు మంతనాలు, నలుగురిని కొత్తగా మంత్రివర్గంలోకి చేర్చుకునే అవకాశాలు. ఇకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ అధినాయకుడు కేసీఆర్ పై విమర్శల దాడి నడుస్తా ఉంది. కేసీఆర్ ఇంకా కూడా జనంలోకి రాకపోవడాన్ని ప్రజలు అసహించుకునే పరిస్థితి ఏర్పడేది. దానికి సంబంధించి మిస్టర్ కేసీఆర్ మిమ్మల్ని ఉరి తీసినా పాపం పోదు. కాళేశ్వరం పేరుతో 1,00,000 కోట్లు మింగేడు. ప్రాజెక్టు మూడేళ్ళలో కూలిపోవడం ప్రపంచంలో ఏకైక వింత. ఆయనకు ఓట్లు సీట్ల మీద ధ్యాస. మీ కష్టం తీర్చే ఆలోచన చెయ్యడు. ధనవంతులు తినే బియ్యం పేదలకు, పేదవాడి ఇంట్లో ఇక ప్రతిరోజు పండుగ. అధికారంలో ఎవరున్నా సన్న బియ్యం పథకం రద్దు కాదు. దొడ్డు బియ్యం విషయంలో మిల్లర్లు దళారులు కుమ్మక్కై దోపిడీ. హుజూర్నగర్ సభలో సీఎం రేవంత్ రెడ్డి సన్న బియ్యం పథకం ప్రారంభం. 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి కట్టిన ప్రాజెక్టు మూడేళ్ళలో కూలిపోవడం ఈ ప్రపంచంలో ఎక్కడైనా జరిగిందా? ప్రపంచ ఎనిమిదో వింత కాదు, ప్రపంచ మొదటి వింత కాళేశ్వరం ప్రాజెక్టు అని చెప్పిండు. ఆ 1,00,000 కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం మూడేళ్ళలో కూలిందంటే మిమ్మల్ని ఉరేసిన మీ పాపం పోదు, 1,00,000 కోట్లు ప్రజల సొమ్ము దిగమింగిరు అని చెప్పిర్రు. పేదోడు తెల్లన్నం తినాలని నాడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి, అదేవిధంగా ఎన్టీఆర్ తలంచిండు. నేడు సన్న బియ్యం తినాలని మేము ఆశించాం. దేశానికి ఆదర్శంగా తెలంగాణ ఉగాది ఉత్సవ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి ఆ ఉగాది పంచాంగానికి సంబంధించి ఆదివారం నాడు ఆ సూర్యుడి ఆ దినంగా చూస్తా ఉన్నారు. ఆ రోజు సుక్క ముక్క ముట్టుకోవద్దు. తెలుగు రాష్ట్రాల్లో సీఎం పోటీ పాలన. రవీంద్ర భారతి పంచాంగంలో పండితులు. దొడ్డు బియ్యం సన్న బియ్యం ఈ పంచాయతీ చెప్తాం. ఏదైతే రేషన్ షాపులలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి బియ్యం పంపిణీ జరుగుతూ ఉందో ఆ పంపిణీలో అవకతవకలు జరుగుతున్నాయి. రీసైక్లింగ్ వ్యవస్థ నడుస్తూ ఉంది. రీసైక్లింగ్ వ్యవస్థ మీన్స్ మనము రేషన్ షాప్కి వెళ్ళి ఆ దొడ్డు బియ్యాన్ని తెచ్చి, చాలా మంది దొడ్డు బియ్యాన్ని తినని మధ్యతరగతి వారు ఏం చేస్తున్నారంటే దాన్ని తిరిగి దళారులకు అమ్మడం ద్వారా దళారులు మళ్ళీ తిరిగి తీసుకుపోయి మిల్లర్లకు వేయడం ద్వారా మిల్లర్లు కొత్త సంచులో వేసి దాన్ని కిలోకి 50 రూపాయల చొప్పున రీసైక్లింగ్ చేసి మళ్ళీ ఎఫ్సిఐ కార్నర్ కు పంపడమో లేకపోతే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ మిగతా రాష్ట్రాలకు పంపడమో చేస్తూ ఆ బియ్యం రీసైక్లింగ్ వ్యవస్థ నడుస్తా ఉంది. తద్వారా 10,000 కోట్ల రూపాయల దందా, ఒక సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయల దందా చేతులు మారుతా ఉంది. పేదవాడికి నోట్లోకి 5,000 వెళ్ళాలన్న లక్ష్యంతో చేస్తున్న పథకం పెద్దల కడుపు నింపుతా ఉంది. 10,000 కోట్లకు పడగలెత్తింది బియ్యం రీసైక్లింగ్ వ్యవస్థ అనేది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా తెలుసుకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం రీసైక్లింగ్ కు అడ్డుకట్ట వేసి నిజమైన లబ్ధిదారులు భోజనం చేసే విధంగా వారికి సన్న బియ్యాన్ని అందిస్తే రీసైక్లింగ్ అనే వ్యవస్థ ఉండకుండా చేయాలన్న లక్ష్యంతో చేస్తా ఉన్నారు. అదేవిధంగా 80,000 పుస్తకాలు చదివిన కేసీఆర్ కు మరి బియ్యం రీసైక్లింగ్ వ్యవస్థను చూసి సన్న బియ్యం ఇవ్వాలన్న ఆలోచన రాలేదు. అయినా ఆయన ప్రతి కింటాలకు తాలు తప్ప తరుగు పేరుతోటి 10 కిలోలు కట్ చేసిన వ్యక్తి. ఆయనకి జనాల మించిన పైసలు గుంజుకోవడం ఎరక, ఆయనకి ఇవ్వడం ఏం తెలుస్తుంది? ఆ రేవంత్ రెడ్డి సాబ్ ఇంకా ట్రాన్స్ఫర్లో ఉన్నట్టున్నాడు, ఇంకా మన కేసీఆర్ మారతాడేమో అని చెప్తా ఉన్నాడు. కానీ ఆయన మారేది లేదు, వచ్చేది లేదు, సచ్చేది లేదు. ఓకే, ధనవంతులు తినే బియ్యాన్ని పేదలకు పంచుతున్నాం, ఇది దేశంలోనే తొలిసారి. నేను కాకపోయినా ఎవరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నా సన్న బియ్యాన్ని తీసే ప్రసక్తి ఉండకుండా చట్టాన్ని పకడ్బందీ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇకపోతే హుజూర్ నగర్ లో ప్రారంభించారు ఆ కాళేశ్వరాన్ని. అప్పట్లో 8వ వింత అని చెప్పారు. 8వ వింత కాదురా నాయన, అది మొదటి వింత. 1,00,000 కోట్లతో కట్టిన ప్రాజెక్టు 3 ఏళ్లలోనే కూలిపోయింది. నిన్న కూడా ఏదో నిన్న మయన్మార్ లో జరిగిన భూకంపానికి థాయిలాండ్ బ్యాంకాక్ లో China railway company P4 company ఏదో రైల్వే కంపెనీ 33 అంతస్తుల బిల్డింగ్ కట్టుతాను అంట. అయితే మయన్మార్ లో భూకంపం వస్తే థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ లా అది కూలిపోయిందట. అరే ఇదెందుకు కూలిపోయిందిరా పోయి, అక్కడ కదా భూకంపం వచ్చిందంటే వీళ్ళు ఏం చెప్తారంటే అక్కడ భూకంపం వస్తే ఇక్కడ భూపోర్లు వదిలి ఇది కూలిందని చెప్తా ఉన్నారట. అంటే బ్యాంకాక్ లో ఏదో ఒక్కటి కూలిందట, ఇదే కూలిందట. కేసీఆర్ చెప్పే వింత ఆడ చైనా కంపెనీ బాపత్ లెక్క, ఈడ కాళేశ్వరం లెక్క ఉంటది. కేసీఆర్ అంటేనే కథ కమామిసు. కేసీఆర్ దోస్తాన్ని ఎవరితో చేసిండు? అఖిలేష్ యాదవ్ తోటి చేసిండు. అంగడంగడ అయిపోయిండు, రాజ్యం పోయింది. కేసీఆర్ నవీన్ పట్నాయక్ తోటి చేసిండు, కథం అయిపోయిండు. కేసీఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తోటి చేసిండు, గంగల కలిసిండు. ఎవరితో చేసిండు మన కొత్తగా కేసీఆర్. మొత్తం మీద ఎవరితోటి కేసీఆర్ అడుగు పెడితే కథమే. ఆ ఆపు మర్చిపోయినా, ఆపు తోటి చేసిండు. ఆపుని తీసుకుపోయి అంగట్లో వాడేసిండు. ఆ మొత్తం అధ్వానం అయిపోయింది. కేసీఆర్ కథ అట్లుండేది. కేసీఆర్ కట్టిండు అంటే కథం అయిపోడే. ఇంకా వాళ్ళ బిడ్డ చెప్తుంది, మా నాయన కుర్చీ వేసుకొని కూర్చొని పని చేపిస్తా అన్నాడు. కుర్చీ లేదు, కూర్చో అయిపోయా.
అవునా? కాళేశ్వరం పేరుతో మాజీ సీఎం కేసీఆర్ అక్షరాల 1,00,000 కోట్లు మింగాడని, ఆ ప్రాజెక్ట్ కూలడానికి కారణమైన ఆయన ఉరేసిన పాపం పోలేదని సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆయన ఉరేసుడు ఎందుకు సార్? ఆయన దండగా, తాడు దండగా. ఆయన ఎడ దొరకాలి మీకు? ఉరేస్తామంటే ఆయన ఎడ దొరకాలి? ఆయన పైసలు ఇస్తాం దారా, ఆయన నెలకు 3.5 లక్షలు ఇస్తాను వచ్చి కూర్చోపోరా అంటేనే అసెంబ్లీకి అత్తలేడు. ఆయన ఊరేస్తా అంటే అత్తడా? రేవంత్ రెడ్డి సార్ పండుగ పూట కూడా జోకి చేస్తాడు. ఆ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ హయాంలో నాటి కేసీఆర్ వరి పండిస్తే ఉరి తప్పదని రైతులను హెచ్చరించి ఆయన మాత్రం ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో వరి పండించిన విషయాన్ని సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఆయన ఏదన్నా అన్నాడంటే అది ఉల్టా అన్నట్టు తెలియదు. ఆయన వరే వేయద్దు అన్నాడు అనుకో, వరే వేయాలి. ఆయన మీకు టాంగ్ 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 మన పంట అంటే వరే అన్నట్టు. ఆయన బరాబర్ ఎవరన్నా పిలిచి నువ్వు నీకు పదవి ఇచ్చడానికి ఆయనకి పదవి రాదన్నట్టు అర్థం. అట్లా అట్లుంటది కేసీఆర్ తోటి, మనం తోటి లెక్క అట్లుంటది. ఇకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు తెలంగాణ రాష్ట్రానికి వెన్నెముకగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు ఉగాది పండుగ పురస్కరించుకుని జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం దల్వాడ గ్రామంలో దత్తాత్రేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు అభిషేకాలు నిర్వహించినటువంటి శ్రీధర్ బాబు గారు అనంతరం గ్రామంలో ఎడ్లకు పూజ నిర్వహించి వ్యవసాయ క్షేత్రంలో సాగుబాటు కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం తెలుగు ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. దత్తాత్రేయ సంబంధించిన ఇవి. మంత్రి శ్రీధర్ బాబు గారు వారి సొంత దేవాలయంలో అంటే వారు నిర్మించినటువంటి దేవాలయంలో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని పూజలు చేసిర్రు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఆనవాయితీ తెలుగు రాష్ట్రాల్లో ఉగాది పర్వదినం నాడు ఇంటి సంపద ఏదైతే ఉంటుందో ఆ ఎద్దు, ఆవు వాటికి వాటితోటి సాగుబడి చేయడం ఆనవాయితీగా ఉంటుంది. దీనికి సంబంధించిన విజువల్స్ మనం ఇక్కడ ఉండే బాగుంటుంది. అయితే వ్యవసాయదారులు ఎవరైనా ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. ఆ విజువల్స్ లో మంత్రి శ్రీధర్ బాబు గారు పొలం దున్నిన మంత్రి శ్రీధర్ బాబు పొలం మంత్రి శ్రీధర్ బాబు గారు వ్యవసాయం నాగలి పట్టిన రైతుగా మారిన మంత్రి శ్రీధర్ బాబు గారు. ఇకపోతే command control centre at the Kataram తూర్పున కమాండ్ కంట్రోల్ సెంటర్. మనం ఈ విజువల్స్ చూసినట్టున్నాం, చెప్పుకున్నామా ఇప్పుడు? తూర్పున కాటారంలో కమాండ్ కంట్రోల్ సెంటర్ కి ప్రారంభోత్సవం చేసినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు శాంతి భద్రతల విషయంలో పోలీసులకు సహకరించాలని, శాంతి భద్రత రక్షణలో భాగంగా ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని ఆ మినిస్టర్ గారు చెప్పారు. భూపాలపల్లి జిల్లా సీసీ కెమెరాల కమాండ్ కంట్రోల్ రూమ్ లో ఎస్పీ కిరణ్ ఖారేతో కలిసి రాష్ట్ర IT industrial minister Sridhar Babu గారు ప్రారంభించారు. శాంతి భద్రతలను కాపాడే విధంగా వ్యాపారస్తుల సహకారంతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. శాంతి భద్రతలు కాపాడుతున్న పోలీసులకు ప్రజలు అండగా నిలవాలని వారు మరొక్క మారు కోరారు. నేరాలను పసిగట్టి అదుపు చేయడానికి కాటారం పోలీసు వారు దాతల సహకారంతో సీసీ కెమెరాలు, కమాండ్ కంట్రోల్ రూమ్ మానిటరింగ్ చేస్తారని, ముఖ్యంగా యువత మాదక ద్రవ్యాల నిరోధానికి తోడ్పడాలని, మరోవైపు బెట్టింగ్ యాప్లకు పాల్పడుతున్న వారిపై, సహకరిస్తున్న వారిపై పోలీసులు ఉక్కుపాదం మోపాలని, నియోజకవర్గాల విడుదల వారిగా ప్రతి మండలంలో అభివృద్ధి పనులు చేస్తున్నామని, పోలీసు ఉద్యోగం అంటే కత్తి మీద సాము లాంటిదని, అలాంటి విధులు నిర్వహిస్తున్న పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. ఇసుక రవాణా చేసే లారీల వేగాన్ని నిరోధించాలని వివిధ శాఖల అధికారులకు శ్రీధర్ బాబు గారు ఆదేశాలు జారీ చేశారు. రానున్న రోజుల్లో మండల కేంద్రంలో చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేస్తానని, నేను ఫోన్ చేసినా కూడా ఆ న్యాయం అన్యాయాలు చూసి పోలీసు వారు పనిచేయాలని చెప్పారు. ఎవరైనా నా వద్దకు వచ్చినప్పటికీ కూడా నేను సహాయం అందించాలని చెప్పినప్పటికీ కూడా దాంట్లో కూడా నిజ నిజాలు, న్యాయాన్యాయాలు పూర్తి స్థాయిలో జస్టిఫై చేసిన తర్వాతనే చేయాలని ఆ పోలీసులు కూడా చెప్పారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి. కిరణ్ ఖారేనా భూపాలపల్లి బాగా సిన్సియర్ ఆఫీసర్ అంటారు. ఆ సీసీ ఫుటేజ్ కెమెరాలకు సంబంధించి రిబ్బన్ కట్ చేస్తున్న మంత్రి శ్రీధర్ బాబు గారు, వారితో పాటే పోలీస్ వ్యవస్థ, అదేవిధంగా దాతలు అనుకుంటా వీళ్ళంతా, ఆల్ they are దాత, వీళ్ళంతా దాతలు, ఆ ఎస్ఐ గారు, ఓకే. కమాండ్ కంట్రోల్ సెంటర్ opening కార్యక్రమానికి సంబంధించి రిబ్బన్ కట్ చేస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. ఓకే, కమాండ్ కంట్రోల్ సెంట్రల్ ప్రాంతంలో కాటారంలో ఆ మొక్కను నాటుతున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు అనుకుంటే నాకు తెలిసి మొక్క నాటుతుండ్రా, లేట్ తీసుకుంటా.
భారీ బహిరంగ సభకు ముందు పోలీస్ వ్యవస్థతోటి కమాండ్ కంట్రోల్, నాకు తెలిసి 99 2000లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత టెక్నాలజీ తోటి కట్టినటువంటి police station Kataram police station. అప్పుడు ఆ కాటారం పోలీస్ స్టేషన్ అంటే మావోయిస్టు పరివాహక ప్రాంతం ఉండేది. అత్యంత టెక్నాలజీ తోటి పకడ్బందీ వ్యవస్థతోటి కట్టినటువంటి పోలీస్ స్టేషన్ అది. పోలీస్ వ్యవస్థతోటి మంత్రి శ్రీధర్ బాబు గారు అదేవిధంగా బహిరంగ సభను ఉద్దేశించి పోలీస్ సెంటర్లో మాట్లాడుతున్న బహిరంగ సభను ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు దానికి సహకరించినటువంటి దాతలు ఏదైతే కమాండ్ కంట్రోల్ సెంటర్లో దాదాపు 70 సీసీ కెమెరాలను కదా ఆ 70 సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుట్లో ఉన్నటువంటి వారు. అయిందే వారంలోపే మంత్రివర్గ విస్తరణ గవర్నర్ గారికి విన్నవించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఉగాది ఉత్సవాల సందర్భంగా ఉగాది విశేష తెలిపి గవర్నర్ గారు వద్దకెళ్ళి గవర్నర్ గారు భవన్కి వెళ్ళి స్వయంగా విశేష తెలిపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారంలోపే మంత్రివర్గ విస్తరణ, ఏఐసిసి జాబితా రాగానే ముహూర్తం ఫిక్స్, గవర్నర్ తెలియజేసిన సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో పాస్ చేసిన బిల్లుకు తొందరగా ఆమోదం తెలపాలని రిక్వెస్ట్, బీసీ బిల్లును రాష్ట్రపతి కన్సెంట్ పంపాల్సి ఉంటుందని గవర్నర్ వెల్లడించారు. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్ సంబంధించి పార్లమెంటుకు పంపే దానికన్నా ముందు రాష్ట్రపతి కాన్సెంట్ తీసుకోవాలని ముఖ్యమంత్రికి గవర్నర్ వెల్లడించినట్టుగా తెలుస్తా ఉన్నది. బీసీ బిల్లు రాష్ట్రపతి కాన్సెంట్, వర్గీకరణ బిల్లును ఆమోదిస్తే జాబ్ నోటిఫికేషన్లు వేస్తాం, వర్గీకరణ బిల్లు కూడా ABCD వర్గీకరణను కూడా ఆమోదిస్తే ఆ పద్ధతి ప్రకారం మందకృష్ణ మిత్రుడు కూడా తొందరపడతా ఉన్నాడు, మీరు ఆమోదిస్తే తొందరగా మేము అదే పద్ధతి ప్రకారం జాబ్లు ఇస్తామని కూడా చెప్తా ఉన్నారు. అసెంబ్లీ సెషన్స్ జరిగిన తీరుపై వివరణ, రాజ్భవన్ లో గవర్నర్ తో గంటన్నర భేటీ. మనకు అందుతున్న సమాచారం మేరకు నలుగురని పేపర్లో ఇచ్చారు, కానీ 5 మంత్రులు మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేయనున్నట్టుగా తెలుస్తా ఉంది. ఆ తర్వాత వెంటనే ఆ నామినేటెడ్ రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవుల పోటీ కూడా పూర్తి కానున్నట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత వెంటనే నియోజకవర్గాల వ్యాప్తిగా కూడా నామినేటెడ్ పదవుల పూర్తి జరగనున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే మట్టిలో కలిసిపోయే ప్లాస్టిక్, పుట్టగొడుగులు, చెరుకు పిప్పి, వరిగడ్డి నుంచి తయారు చేస్తున్న ఐఐటి మద్రాస్, కొరియాలో బ్యాక్టీరియా నుంచి బయోడిగ్రేడబుల్ నైలాన్ తయారీ, నాచుతో స్ట్రాలు, స్పూన్లు తయారు చేస్తున్న నార్వే సంస్థలు బయోప్లాస్టిక్స్ పై విస్తృతంగా కొనసాగుతున్న పరిశోధనలు. ఏదైతే పండ్లు, వరి గడ్డి, నాచుతో కవర్స్ చేస్తే అవి త్వరలోనే భూమిలో కలిసిపోయే విధంగా ప్లాస్టిక్ ను తగ్గించే ఆలోచనతోటి సైంటిఫిక్ గా కొత్త కొత్త ఆలోచనలు చేస్తా ఉన్నారు అని చెప్తా ఉన్నారు. ఇకపోతే ఏదైతే 3వ తారీఖు నాడు క్యాబినెట్ విస్తరణ తర్వాత భారీగా ఐఏఎస్ ఐపీఎస్ ల బదిలీ ఉంటుందని తెలుస్తా ఉంది. ఐఏఎస్ ల పనితీరు పూర్తి స్థాయిలో సమగ్రంగా మంచిగా లేదు అన్నట్టుగా తెలుస్తా ఉంది. ఐఏఎస్ లు ఫీల్డ్ చేయడం లేదని, జిల్లా కలెక్టర్లు ఫీల్డ్ చేయడం లేదని రాజకీయ నాయకుల మాదిరి వారి వద్దకే తెప్పించుకుంటున్నారు అన్నట్టుగా మంత్రులు చాలా మంది మంత్రులు ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేసినట్టుగా ఉంది. ఐఏఎస్ లు బదిలీ, క్యాబినెట్ విస్తరణ తర్వాత పెద్ద ఎత్తున ట్రాన్స్ఫర్స్, పలువురు కలెక్టర్లపై వరుస ఫిర్యాదులు, ఫీల్డ్ వెళ్ళడం లేదని పొలిటికల్ లీడర్ల మాదిరి వ్యవహరిస్తున్నారని ఆయా శాఖల సెక్రటరీలపైన ఆరోపణలు, మంత్రుల మాటలు పట్టించుకోవడం లేదని కంప్లైంట్స్. ఇప్పటికే సీఎం కు పలువురు మంత్రుల ఫిర్యాదులు, తీరుమారని కలెక్టర్లపై బదిలీ వేటు. Good move. మేలో కొత్త రేషన్ కార్డులు, రెండోసారి సన్ రైజర్స్ సారీ. ఓకే, మా నేను చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క ఛానల్ నెంబర్ 6347350 1 సేవ్ చేసుకోండి. Thank you, thank you, thank you.